నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ నాయకులు పాత కార్యకర్తలను కలుపుకొని కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నామని తెలుగుదేశం పార్టీ పోలింగ్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి అన్నారు. సోమవారం 25 డివిజన్ కార్పొరేటర్ సూర్యనారాయణరావును పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం అవసరమైన వారిని పార్టీలో కలుపుకొని పోతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి పనిచేస్తామన్నారు. 25 డివిజన్లో ఏమేమి అవసరాలు ఉన్నాయో కూర్చొని మాట్లాడి డివిజన్ అభివృద్ధికి తోడ్పడతామన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లనే పార్టీ మనుగడ లేకుండా పోతుందన్నారు. ఇప్పటికే చాలా చోట్ల కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వార్డ్ మెంబర్లు పార్టీని వీడి వెళ్తున్నారని తెలిపారు. సూర్యనారాయణరావు ఒక మంచి పరిపాలన చేస్తున్న పార్టీలో చేరాలని నిర్ణయించుకోవడం సంతోషదగ్గ విషయమన్నారు.
నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
పరిపాలన చూసి, 100 రోజుల పార్టీ చేసిన పురోగతి చూసి ఒక మంచి పార్టీలో చేరాలా, ఒక మంచి ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని చెప్పి కడప స్థానిక ప్రజాప్రతినిధి 25వ డివిజన్ కార్పొరేటర్ సూర్యనారాయణ గారు, అలాగే వారి సతీమణి ఉషారాణి గారు, మాజీ కార్పొరేటర్, వారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఈరోజు వచ్చిన ప్రతి కుటుంబ సభ్యుడికి స్వాగతం తెలుపుతాను. రాష్ట్రమంతటా కూడా చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతాం. చివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మిగిలిపోతారేమో. ఎప్పుడో చెప్పినారు, తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవ్వరూ మిగలరు అని. 5 సంవత్సరాల ఒక ఛాన్స్ అని చెప్పి పరిపాలన ఇస్తే రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి సర్వనాశనం చేసి ఒక అవినీతి అరాచక పాలనకు తెరలేపి ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురి చేసి ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, మార్పు వస్తుందా అని ప్రజల్లో లోపల ఒక ఆందోళనతో గూడు కట్టుకుని ఉన్న పరిస్థితులు ఎన్నికలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా 75 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 94% స్ట్రైక్ రేట్తో కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు. అంటే ఈ ప్రభుత్వం మాకొద్దు, ఇతని ఇంటికి పంపించాలని.
ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోకి మంచి నాయకులు, సమాజానికి సేవ చేసేవాళ్ళు, ప్రజాసేవ చేసేవాళ్ళు వచ్చే వాళ్ళందరినీ కూడా మేము తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటాం. కడప జిల్లాలోనే అన్ని చోట్ల కూడా చాలా చోట్ల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా పార్టీలో చేరుతున్న పరిస్థితి చూస్తాం. నెల్లూరులో అయితే కార్పొరేషన్ కార్పొరేషన్ ఖాళీ అయిపోయింది. విశాఖపట్నంలో కార్పొరేషన్ కార్పొరేషన్ ఖాళీ అయిపోయింది. ఎవ్వరు ఆ పార్టీలో పనిచేసే పరిస్థితి లేదు. కడప విషయానికి వస్తే ఒక సర్వనాశనం చేశారు కడపను ఈ 5 సంవత్సరాలు. భూ కబ్జాలు, బెదిరింపులు, అక్రమాలు, కార్పొరేషన్లంతా అవినీతి. మాజీ ఎమ్మెల్యే పరిస్థితి చూస్తే 5 సంవత్సరాల ఆయన చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ప్రభుత్వ భూములన్నీ ఆక్యుపై చేసుకొని లేఅవుట్లు, సొంత లేఅవుట్లు వేసుకున్నారు. చాలామంది ప్రజలకు ప్రశ్న వస్తూ ఉంది, ఇంకా ఏమి కాలేదే అని. కోర్టుకు పోయి స్టేలు తెచ్చుకున్నారు. స్టేలను లిఫ్ట్ చేసి ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకునే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అవి ప్రభుత్వానికి అప్పచెప్పడం మాత్రం ఖాయం. ఎన్ని అడ్డంకులు వచ్చినా ప్రజలు చూస్తారు తొందరలో. ఇటువంటి అవినీతి పరులను ప్రజల ముందు దోషులుగా నిలబెట్టి ఒక మార్పు చెందిన కడపగా డెవలప్ చేయాలన్న ఆశ ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ.
మంచి కార్యక్రమాలు, మంచి ప్రభుత్వము, ఏ విధంగా ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్న కూటమి ప్రభుత్వాన్ని చూసి అభివృద్ధి మార్గంలో నడిచే ప్రభుత్వంతో మేము కూడా కలిసి నడవాలనే ఆలోచనతో 25వ డివిజన్ కార్పొరేటరు సూర్యనారాయణ గారు, అలాగనే వారి సతీమణి మాజీ కార్పొరేటరు ఉషా గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ యొక్క చేరిక ద్వారా ప్రజలు ఏ విధమైన ఆలోచన చేస్తున్నారు, వాళ్ళు వారికి ఎటువంటి ప్రభుత్వం కావాలా, ప్రభుత్వం ఏ విధంగా నడవాలా అనేది ఒక సందేశాన్ని ఇచ్చినట్లయింది. 2024 ఎలక్షన్లో ప్రజలు ఇచ్చిన తీర్పు అభివృద్ధి కోసం ప్రజలు ఉన్నారనేది తెలియజేశారు. అలాగనే ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క వర్గాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్లాలనేది ఒక ఫలితాన్ని మనకు తెలియజేశారు. ప్రజలు ఏ విధంగా వాళ్ళ మనసులో మాటలు చెప్పారో ఆ విధంగానే కూటమి ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉంది. ఈ 100 రోజుల్లో ఎంతో మంది పెట్టుబడిదారులు గత ప్రభుత్వాన్ని చూసి భయపడి పారిపోతే ఈ 100 రోజుల్లో ఆ యొక్క పెట్టుబడిదారులందరూ ఈ ప్రభుత్వం సురక్షితంగా ఉంటుంది, మాకు ఈడ రక్షణ ఉంటుందనే ఆలోచనతో మళ్ళా తిరుగు ప్రయాణం చేసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ముందుకు వస్తున్నారు.